ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
మైదుకూరు నియోజకవర్గంపైనే ఇప్పుడు అంతా ఆసక్తిగా ఉంది. పుట్టా సుధాకర్ యాదవ్ పట్టుబట్టి మరీ తెలుగుదేశం పార్టీ సీటు తెచ్చుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ పదవి ఇచ్చినా ఆయన సంతృప్తి చెందలేదు. మైదుకూరులో తాను ఎలాగైనా గెలవాలని చెమటోడుస్తున్నారు. మైదుకూరు నియోజకవర్గంలో మరోసారి పాత అభ్యర్థుల మధ్యనే పోటీ కొనసాగనుంది. తెలుగుదేశం పార్టీ నుండి పుట్టా సుధాకర్ యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శెట్టిపల్లె రఘురామరెడ్డి మధ్య పోటీ ఉంది. అయితే ఈ నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. మైదుకూరు నియోజకవర్గానికి బాస్గా వ్యవహరించే డిఎల్ రవీంద్రారెడ్డి వైసీపీకి మద్దతు పలకడం ఆ పార్టీకి లాభం చేకూర్చే అంశమనే చెప్పాలి. డిఎల్ రవీంద్రారెడ్డికి మైదుకూరులో ప్రత్యేకమైన వర్గం ఉంది, ఓటు బ్యాంకు కూడా ఉంది. ఆరుసార్లు గెలవగలిగారంటే నియోజకవర్గంలో ఆయనకున్న పట్టు చెప్పకనే తెలుస్తోంది. డిఎల్ రవీంద్రారెడ్డికి మైదుకూరు నియోజకవర్గం టికెట్ ఇవ్వాలని చంద్రబాబుకు మనసులో ఉన్నా పుట్టా సుధాకర్ యాదవ్ ససేమిరా అనడంతో ఆయన కూడా ఏమీ చేయలేకపోయారు. డిఎల్ చంద్రబాబును కలిసినా ప్రయోజనం లేకపోయింది. వైసీపీ సీనియర్ నేతలు అవినాష్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిలు డిఎల్ను కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలోకి వస్తే గౌరవప్రదంగా చూసుకుంటామని చెప్పారు. దీంతో డిఎల్ వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. అభ్యర్థుల ప్రకటన పూర్తి కావడంతో డిఎల్ మైదుకూరులో వైసీపీ అభ్యర్థి రఘురామరెడ్డి విజయానికి కృషి చేస్తానని చెప్పారు. పుట్టాను ఓడించడం, టీడీపీని భూస్థాపితం చేయడమే తన లక్ష్యమని చెప్పారు. వైసీపీకి ఉన్న ఓటు బ్యాంకుకు తోడు డిఎల్ అండా జతకడితే వైసీపీ సునాయాసంగా గట్టెక్కుతుందన్నది వైసీపీ లెక్క. అయితే గత ఐదేళ్లుగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పుట్టా సుధాకర్ యాదవ్ అభివృద్ధి పనులపై దృష్టి సారించారు. ప్రతి పనిని పూర్తి చేసి తాను దగ్గరుండి ప్రారంభోత్సవాలు సైతం చేశారు. గత ఎన్నికల్లో సుమారు పదకొండు వేల తేడాతో పుట్టా ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి పసుపు కుంకుమ, అన్నదాత సుఖీభవ, పింఛన్లు తనను గెలిపిస్తాయని పుట్ట ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. మైదుకూరు నుంచి గెలిచి వస్తానని ఇప్పటికే ఆయన టీడీపీ అగ్రనేతలకు చెప్పారంటే ఆయన ధీమా ఏంటో చెప్పకనే తెలుస్తోంది. అయితే డిఎల్ మద్దతు పొందిన రఘురామరెడ్డి మాత్రం నింపాదిగా తన ప్రచారం చేసుకుంటూ పోతున్నారు. వేచి చూడాలి మరి, మైదుకూరులో మళ్లీ ఫ్యాన్ గాలేనా?